దూరంగా తీసుకువెళ్తుంది. చాలా చాకచక్యంగా రథాన్ని తోలుతూ దూరంగా తీసుకువెళ్ళి ఆయన ప్రాణాలు కాపాడి ఆయనకు సపర్యలు చేసి మళ్ళా స్పృహ వచ్చేటట్టు చేస్తుంది. ఎవరు? కైకేయి. అప్పుడు దశరథుడు చెప్తాడు, కైకా, నాకు ఎంతో ఇష్టమైనటువంటి పని చేశావు, నేను ఇప్పుడు జీవించి ఉన్నానంటే దానికి కారకురాలు నీవే, కాబట్టి ఏవైనా రెండు వరాలు కోరుకో, నువ్వు ఏ వరం అడిగినా నేను తప్పక నెరవేరుస్తానని చెప్పి ఆ యొక్క విశేషమైనటువంటి దశరథుడు కైకకు మాటిస్తాడు. ఆ కైకేయి దగ్గర అప్పుడు స్వార్థం లేదు, ఎటువంటి అసూయ లేదు, ఈర్ష్య లేదు. అందువల్ల ఆ వరాలు తీసుకోలే. ఆమె ఏం చేసింది? నీ దగ్గరే ఉంచుకో, నాకు అవసరమైనప్పుడు అడుగుతాను అని కైక మాట చెప్తుంది. ఈ విషయాన్ని ఈ కైకేయికి నీవే నాకు చెప్తున్నావు, యుద్ధంలో రెండు వరాలు ఇచ్చున్నావని, ఇప్పుడు పట్టుబట్టు, ఆ రెండు వరాలు అడుగు. ఆ రెండు వరాల్లో అంటే కైకేయ ప్రమా ఈ కైకేయ ప్రమేయం ఏమీ లేదు. ఒక చెడు బుద్ధి కలిగినటువంటి దాసి చేత ఆమె మనస్సు ఆ విధంగా విష పరిమాణంగా పరివర్తనం చెందుతుంది. ఈ విధంగా కైకేయికి రెండు మాటలు చెప్తుంది. ఒకటి, రేపు జరగాల్సిన పట్టాభిషేకము భరతుడికి జరగాలి. అలానే పద్నాలుగు సంవత్సరాలు రాముడు అరణ్యవాసానికి పోవాలి. ఇప్పుడు మనకు కూడా సందేహం రావాలి, భరతుడిని పట్టాభిషేకం చేస్తే చేయొచ్చు, మరి రాముడిని ఎందుకు అరణ్యవాసానికి పంపాలి అంటే ప్రజలందరి మనసులో ఎవరున్నారు? రామ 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 రామ. కాబట్టి రాముడు అరణ్యవాసానికి వెళ్తే భరతుడు ప్రజల్ని కన్నబిడ్డల వలె పాలిస్తూ అందరి మధ్యలో ఉండిపోతాడు, రాముణ్ణి మర్చిపోతాడు ఈ లోపల. అప్పుడు పట్టాభిషేకం తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత నిరంజకంగా భరతుడు పరిపాలన చేస్తాడు. అప్పుడు నీ కొడుక్కి ప్రమాదం ఉండదని ఆ చెడు ఆలోచన ఇచ్చిందే మందర. ఈ విధంగా ఆ మందర చెప్పినటువంటి విషయాలు గుర్తుపెట్టుకొని ఇక్కడ ఎప్పుడైనా కైకకు కోపం వస్తే కోపగృహం అనేటువంటి గృహం ఉంటుంది. ఆ కోపగృహంలోకి పోయి ఆమె అలిగినప్పుడు దశరథ మహారాజు వెళ్ళి ఆమెను బుజ్జగించేవాడు, ఆమె పలికేది. ఈ విధంగా నువ్వు వెళ్ళి కోపగృహంలో నీవు ఆ వరాలు ఇచ్చేంత వరకు వదిలిపెట్టకుండా పట్టుబట్టు అని కైక మందరకు, ఆ మందర కైకకు చెప్తుంది. కోపగృహంలోకి ప్రవేశిస్తుంది. ఇంకా రేపు పట్టాభిషేకం ఆ హడావిడి ఉంటుంది కదా, ఈ దశరథుడు కైక గృహానికి వస్తాడు. మామూలుగా మగవాళ్ళలో ఇష్టమైనటువంటి వాడు దశరథుడికి ఎవరంటే రాముడు, ఆడవాళ్ళలో ఇష్టమైనటువంటి వారు ఎవరంటే కైక. కైకేయి కోసం ఏమైనా చేసేస్తాడు దశరథుడు. కాబట్టి కైకేయికి ఈ వార్త చెప్దామని వస్తాడు. వచ్చేప్పటికీ అక్కడ కైకేయి లేకపోవడం, ద్వారపాలకులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ విధంగా ఆమె కోపంగా కోపగృహానికి చేరుకుందని చెప్పడం, ఆ తర్వాత దశరథ మహారాజు ఆ కైక దగ్గరికి వెళ్ళడం, కైక దగ్గరికి కైకేయి దగ్గరికి వెళ్ళేప్పటికీ ఆమె జుట్టంతా విరబోసుకొని నేల మీద పడి ఎందుకు ఏమిటి అని చెప్పకుండా ఘోరంగా ఏడుస్తూ బాధ.